Dell Latitude i five seventh generation, eight G B RAM and two fifty six G B S S D. H P EliteBook i five eight G B RAM and two fifty six G B S S D. Dell i five i seven tenth generation, condition చూడొచ్చు. Thirty two G B RAM, five twelve G B S S D, RAM up to sixty four G B upgradable, S S D up to four T B upgradable. H C P U ఉన్న ప్రాసెసర్. హెచ్సిపియు మీన్స్ ఏంటంటే అండి, ఇది వర్క్ స్టేషన్కి వచ్చే ప్రాసెసర్, చాలా పెద్ద ప్రాసెసర్ ఇది. Lenovo ThinkPad T four seventy S చూడొచ్చు, ఎంత లైట్ అండ్ స్లీక్ వెయిట్ చూడండి, ఎంత స్లిమ్గా ఉంది laptop. I seven eighth generation, thirty two G B RAM, five twelve G B S S D with face lock, neat and clean condition. I five eighth generation, sixteen G B RAM and two fifty six G B S S D, చాలా మంచి ప్రైస్కి ఇస్తున్నాం. Dell Precision double five six zero eleventh generation, ఇంకా అండర్ వారంటీ, డెల్లో వారంటీ రిమైనింగ్ ఉందండి. Dell Precision i seven thirty two G B RAM, touch screen without touch రెండు ఉన్నాయండి. I seven thirty two G B RAM, five twelve G B ఎస్ఎస్డితో పాటు ఉందండి.
హాయ్ సార్, ఎలా ఉన్నారు సార్?
హాయ్ అండి, పర్ఫెక్ట్.
సార్ ఫుల్గా స్టాక్ తెచ్చారేంటి సార్?
అవునండి, ఆ, దసరా ఆఫర్ స్టార్ట్ అవుతుంది మా దగ్గర. దసరా సేల్ చాలా గ్రాండ్ సేల్ స్టార్ట్ అవుతుందండి. Almost five hundred plus laptops మా స్టోర్లో వచ్చేసిందండి. ఆల్మోస్ట్ సెవెంటీ ప్లస్ మోడల్స్ మా దగ్గర ఉన్నాయండి. డెల్, లెనోవో, హెచ్పి, యాపిల్ అన్ని బ్రాండ్స్ మా దగ్గర అవైలబుల్ ఉన్నాయండి. ఎవరికైనా కావాల్సింది అయితే మీరు ఏ మోడల్ అయినా మా దగ్గర అవైలబుల్ ఉంటాయండి. ఏ క్రైటీరియా లైక్ గేమింగ్ అయినా సరే, ఎడిటింగ్ అయినా సరే, లైక్ కోడింగ్ అయినా సరే, ఏఐ కోసం కూడా ప్రతిదీ మా దగ్గర laptop అవైలబుల్ ఉంది. ఇంకా మోడల్స్ చూడాలంటే ఇక్కడ స్టార్టింగ్ ఫిఫ్టీన్ థౌసండ్ నుంచి అప్ టు ఎయిటీ థౌసండ్ వరకు మా దగ్గర ఉన్నాయండి.
మీ షాప్ ఎక్కడ సార్?
ఈ షాప్ వచ్చేసి మనది హైదరాబాద్ అమీర్పేట్ అండి. అమీర్పేటలో సత్యం థియేటర్ అండి, triple S cinemas Asian theatre అంటారండి, అది చాలా ఫేమస్ అండి. అక్కడ నుంచి టువర్డ్స్ మైత్రివనం వచ్చే రోడ్ మీద కంప్యూటర్ మార్కెట్ ఉంటుందండి, అన్నపూర్ణ బ్లాక్ చాలా ఫేమస్ అండి. దానిలో shop number eighteen electronics cart పేరుతో ఉంటుందండి.
ఓకే సార్, మన వ్యూవర్స్కి మన దగ్గర ఉన్న ఐటమ్స్ ఒకసారి చూపిస్తారా?
షూర్ అండి. Dell Latitude i five seventh generation, condition చూడొచ్చు ఎంత నీట్ అండ్ క్లీన్ కండిషన్ ఉందో. Dell Latitude i five seventh generation, eight G B RAM and two fifty six G B S S D, చాలా లైట్ వెయిట్, చిన్నగా ఉంటుంది, క్యూట్గా ఉంటుంది చూడండి. కోడింగ్ కైనా దేనికైనా ఫుల్లీ కంఫర్టబుల్ laptop. ఇది వచ్చేసి మీకు మార్కెట్ కాస్ట్ యూజ్లో తీసుకుంటే కూడా ట్వంటీ ఫైవ్ థౌసండ్ కన్నా తక్కువలో రాదండి. మనం ఓన్లీ ఓన్లీ మన వ్యూవర్స్ గురించి ఈ ఆఫర్స్ సందర్భంగా ఓన్లీ సెవెంటీన్ థౌసండ్కి ఇస్తున్నామండి. ఓన్లీ సెవెంటీన్ థౌసండ్కి ఇస్తున్నాం.
Okay sir.
ఇంకా ఏ laptop కొన్నా కూడా మా దగ్గర ప్రతి laptop కి వన్ ఇయర్ వారంటీ ఉంటుందండి. వన్ ఇయర్ వారంటీ హార్డ్వేర్ వారంటీతో పాటు వస్తుందండి. నెక్స్ట్ వచ్చేసి H P EliteBook i five eight G B RAM and two fifty six G B S S D, condition చూడొచ్చు, నీట్ అండ్ క్లీన్ కండిషన్, ఫుల్గా క్వాంటిటీ అవైలబుల్ ఉంది. దీని మార్కెట్ కాస్ట్ కూడా almost twenty three twenty four thousand యూజ్డ్లో ఉంటుందండి. మనం చాలా తక్కువ ప్రైస్కి ఆఫర్ చేస్తున్నాం, only only eighteen thousand five hundred రూపీస్కి అండి. నెక్స్ట్ వచ్చేసి Dell i five i seven tenth generation, కండిషన్ చూడొచ్చు, equal to new condition, equal to new condition ఉంది. చాలా slim and light weight. I seven tenth generation, eight G B RAM and two fifty six G B S S D along one T B hard drive. దీనిలో ర్యామ్ కూడా ఎస్ఎస్డి కూడా అప్గ్రేడ్ చేసుకోవచ్చు. RAM up to thirty two G B upgradable, S S D up to four T B దాకా అప్గ్రేడ్ చేసుకోవచ్చు. కోడింగ్ కైనా ఏ హయ్యర్ ఎండ్ వర్క్ కోసం కూడా ఫుల్లీ కాంపటబుల్ laptop. ఫుల్గా క్వాంటిటీ అవైలబుల్ ఉంది. దీని కొత్త కాస్ట్ కొనాలంటే one point five lakhs to one point six lakhs వరకు ఉంటుందండి. మనం చాలా తక్కువ ప్రైస్కి ఆఫర్ చేస్తున్నాం, ఓన్లీ థర్టీ టూ థౌసండ్కి ఆఫర్ చేస్తున్నామండి. ఇది ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు, ఆల్ ఓవర్ ఇండియాలో ఎక్కడైనా కంపేర్ చేసుకోండి ఇచ్చే ప్రైస్. నెక్స్ట్ వచ్చేసి Dell i seven tenth generation, condition చూడండి, equal to new condition. I seven tenth generation, thirty two G B RAM, five twelve G B S S D, RAM up to sixty four G B upgradable, S S D up to four T B upgradable. H C P U ఉన్న ప్రాసెసర్. హెచ్సిపియు మీన్స్ ఏంటంటే అండి, ఇది వర్క్ స్టేషన్కి వచ్చే ప్రాసెసర్, చాలా పెద్ద ప్రాసెసర్ ఇది. దేనికైనా fully compatible laptop. Windows eleven Pro original వస్తుంది. కొత్త కొనాలంటే ఆల్మోస్ట్ టూ ల్యాక్స్ అండి. మనం చాలా తక్కువ ప్రైస్కి ఆఫర్ చేస్తున్నాం, only only thirty eight thousand రూపీస్కి అండి. హెచ్సిపియు ఈ ప్రైస్కి ఎవరైనా ఇస్తున్నా ఒకసారి కనుక్కోండి. నెక్స్ట్ వచ్చేసి Lenovo ThinkPad T four seventy S. చూడొచ్చు ఎంత లైట్ అండ్ స్లీక్ వెయిట్ చూడండి, ఎంత స్లిమ్గా ఉంది laptop. I five seventh generation, twenty G B RAM and five twelve G B S S D. చాలా ఫుల్గా క్వాంటిటీ మా దగ్గర అవైలబుల్ ఉంది. దీని ప్రైస్ వచ్చేసి only only twenty two thousand rupees అండి. ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. Twenty G B RAM with five twelve G B S S D, coding కన్నా ఏ హయ్యర్ ఎండ్ laptop, ఏ హయ్యర్ ఎండ్ వర్క్ కోసం కూడా ఫుల్లీ కంఫర్టబుల్ laptop అండి. చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్లో ఉంది. నెక్స్ట్ వచ్చేసి i seven eighth generation, thirty two G B RAM, five twelve G B S S D with face lock, with finger print scanner along with SIM option. దీనిలో సిమ్ కూడా వాడుకోవచ్చు అండి. అవునండి, సిమ్ కూడా వాడుకోవచ్చు. చాలా హయ్యర్ ఎండ్ laptop. కొత్త కొనాలంటే వన్ పాయింట్ సెవెన్ ల్యాక్స్ అండి. ఇప్పుడు కూడా రైట్ now మీరు గూగుల్ సెర్చ్ చేసి చూసుకోవచ్చు. వన్ ల్యాక్ సెవెంటీ థౌసండ్ ఉన్న కాస్ట్ ఉన్న laptop మనం only only twenty eight thousand five హండ్రెడ్కే ఇస్తున్నామండి. Twenty eight thousand five hundred ఫుల్గా క్వాంటిటీ అవైలబుల్ ఉందండి. నెక్స్ట్ వచ్చేసి చాలామంది హెచ్పి అడుగుతుంటారు. హెచ్పి చూడండి, కండిషన్ చూడండి ఎలా ఉందో, neat and clean condition. I five eighth generation, sixteen G B RAM and two fifty six G B S S D. చాలా మంచి ప్రైస్కి ఇస్తున్నాం, ఓన్లీ ఓన్లీ ట్వంటీ త్రీ థౌసండ్కి ఇస్తున్నాం అండి. చాలా నీట్ అండ్ క్లీన్ కండిషన్ చూడండి, ఎంత బాగుంది కండిషన్ చూడండి. నెక్స్ట్ వచ్చేసి i five eighth generation, eight G B RAM and two fifty six G B S S D with touch screen. మీకు ఇప్పటివరకు చూపించిన laptop లో ఏ దానికైనా ర్యామ్ అండ్ ఎస్ఎస్డి అప్గ్రేడ్ చేసుకోవచ్చు అండి. ప్రతి దానికి నేను మీకు చెప్పలేకపోతున్నా, కానీ ప్రతి దానిలో ర్యామ్ అండ్ ఎస్ఎస్డి అప్గ్రేడబుల్. చూడొచ్చు ఎంత స్లీక్ ఉందో, చాలా ప్రీమియం సిరీస్ అండి. I five eight G B RAM and two fifty six G B S S D with touch screen, full H D I P S screen. దీని ప్రైస్ వచ్చేసి only only twenty three thousand అండి. మార్కెట్ కాస్ట్ వచ్చేసి యూజ్లో కూడా twenty six twenty seven thousand ఉంటుందండి. మనం ఇచ్చే price only twenty three thousand. Next వచ్చేసి చాలా స్పెషల్ ఎడిషన్ అండి ఇది, Dell Precision A I optimized laptop double five six zero, Dell Precision double five six zero eleventh generation, ఇంకా అండర్ వారంటీ, డెల్లో వారంటీ రిమైనింగ్ ఉందండి. I seven thirty two G B RAM, one T B S S D, touch four K screen, touch four K స్క్రీన్తో పాటు ఉంది. కండిషన్ చూడండి, న్యూ కండిషన్ అండి, బాక్స్ నుంచి తీసిన కండిషన్ అండి. చూడొచ్చు ఎంత బాగుంది laptop చూడండి. ఇది చాలా లిమిటెడ్ క్వాంటిటీ మా దగ్గర అవైలబుల్ ఉందండి. రైట్ now దీని కాస్ట్ వచ్చేసి త్రీ ల్యాక్ రూపీస్ అండి. ఈవెన్ రిఫర్బిష్లో తీసుకుంటే కూడా దీని కాస్ట్ వచ్చేసి మీకు almost ninety to one lakh వరకు ఉంటుందండి. మనం చాలా తక్కువ ప్రైస్కి ఆఫర్ చేస్తున్నాం, ఓన్లీ సిక్స్టీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నామండి. With graphic card, with Dolby సౌండ్తో పాటు ఉంది. చాలా ప్రీమియం laptop అండి. గ్రాఫిక్ లైక్ వీడియో ఎడిటింగ్ అయినా సరే, ఆ, ఎంత higher end work like gaming అయినా దేనికైనా ఫుల్లీ కంఫర్టబుల్ laptop. చూడండి ఎంత రిచ్ డిస్ప్లే ఉంది చూడండి, విత్ నానో బెజిల్స్, బెజిల్స్ కూడా చాలా థిన్గా వస్తాయి, చాలా బాగుంటుంది laptop ఇది. నెక్స్ట్ వచ్చేసి దీనిలోనే Dell Precision i seven thirty two G B RAM, touch screen without touch రెండు ఉన్నాయండి. I seven thirty two G B RAM, five twelve G B ఎస్ఎస్డితో పాటు ఉందండి. ఫుల్గా క్వాంటిటీ అవైలబుల్ ఉంది. దీని కాస్ట్ వచ్చేసి only only thirty eight thousand rupees అండి. మీరు ఎక్కడైనా కంపేర్ చేసుకోవచ్చు. ఈ ప్రైస్తో ఈ కాన్ఫిగరేషన్ ఎవరైనా ఇస్తారా ఒకసారి చెక్ చేసుకోండి. నెక్స్ట్ వచ్చేసి చాలా మంది మనకు త్రీ సిక్స్టీలో laptop కావాలంటారు. Dell i seven Evo processor eleventh generation, condition చూడండి, equal to new condition, three sixty rotatable, i seven sixteen G B RAM, five twelve G B S S D with Dell warranty remaining ఉందండి. డెల్ కూడా దీనికి వారంటీ ఇంకా రిమైనింగ్ ఉంది. ఇది వచ్చేసి new cost right now one point eight to two lakhs వరకు ఉందండి. చాలా తక్కువ ప్రైస్కి ఆఫర్ చేస్తున్నాం, ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నామండి. చాలా ప్రీమియం సెగ్మెంట్ అండి, చాలా ప్రీమియం సెగ్మెంట్ ఇది. ఓన్లీ ఫార్టీ ఫైవ్ థౌసండ్కి ఇస్తున్నామండి. నెక్స్ట్ మా దగ్గర యాపిల్లో కూడా ఉన్నాయండి. యాపిల్లో ఇది వచ్చేసి i seven sixteen G B RAM and five twelve G B S S D, thirteen inches చిన్న laptop చూడండి, విత్ క్వాడ్ హెచ్డి డిస్ప్లే వస్తుంది. I seven sixteen G B five twelve G B ఎస్ఎస్డితో పాటు వస్తుంది. దీని ప్రైస్ వచ్చేసి only only thirty nine thousand rupees అండి. కంపేర్ చేసుకోండి, ఎవరైనా ఈ ప్రైస్కి ఇస్తున్నారా ఒకసారి కనుక్కోండి. థర్టీ నైన్ థౌసండ్కి ఒక యాపిల్ మ్యాక్బుక్ ప్రో ఇస్తున్నాం చూడండి. నెక్స్ట్ వచ్చేసి ఇది ఎడిటింగ్ గురించి దేనికైనా కంఫర్టబుల్ laptop అండి. ఫైనల్ కట్ ప్రో దేనికైనా ఎడిటింగ్ చేసే వాళ్ళ కోసం యూజ్ అవుతుందండి laptop. I seven sixteen G B RAM, five twelve G B S S D with five point five G B graphic card with touch bar. Condition చూడొచ్చు. ఇది మా దగ్గర చాలా క్వాంటిటీ అవైలబుల్ ఉందండి. ఇంకా ఇంకా విషయం చెప్పాలంటే ఇంకా చాలా మోడల్స్ ఉన్నాయండి, కానీ వీడియో చాలా లెంతీగా అయిపోతే బట్టి మనం ఎన్ని మోడల్స్ చూపించలేకపోతున్నాం. ఎవరికైనా కావాల్సిందైతే లైక్ మీ దగ్గర ఏదైనా రిక్వైర్మెంట్ ఉంటే నా వాట్సాప్ కింద డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ నెంబర్ ఇస్తానండి. దానిలో మీరు వచ్చేసి ఏంటంటే ఆ, మీ డీటెయిల్స్ ఇచ్చేసి లైక్ మీ రిక్వైర్మెంట్ ఏముందో అడిగితే దాన్ని బట్టి హండ్రెడ్ అండ్ వన్ పర్సెంట్ మీకు ఆ క్రైటీరియా మీ రిక్వైర్మెంట్ బట్టి మనం కంపల్సరీ ఒక laptop అనేది మీకు ఆ, ఇచ్చేస్తామండి. ఇంకా మా దగ్గర చాలా మోడల్స్ ఉన్నాయండి. ఇంకా ఇలాంటి డీల్స్, ఇలాంటి మంచి మంచి మోడల్స్ మీరు అప్డేట్గా ఉండాలంటే డిస్క్రిప్షన్లో నా ఇన్స్టాగ్రామ్, నా యూట్యూబ్ ఛానల్ లింక్ ఇస్తామండి. దానికి ఫాలో చేయండి, దానికి సబ్స్క్రైబ్ చేయండి. మీరు ప్రతి అప్డేట్ వచ్చి దాంతో మీరు అప్డేట్గా ఉంటారు. మంచి మంచి ఆఫర్స్ వస్తుంటే మీరు గ్రాబ్ చేసుకోవచ్చండి.